హాయ్ అండి, బిగ్ బాస్ చూస్తారా మీరు?
హాయ్. యాహ్! చూస్తాను.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
ఇమాన్యుయల్.
ఎందుకు ఇమానియల్?
బాగా గేమ్ ఆడతాడు. ఆహ్, ఎక్కడ, ఎలా అనేది బా కరెక్ట్‌గా ఉంటాడు. హ్మ్. చేయాల్సిన టాస్కులన్నీ కంప్లీట్‌గా చేస్తాడు. సో, అందుకని నాకిష్టం.
మీకు నచ్చని కంటెస్టెంట్ ఎవరు హౌస్?
నచ్చని కంటెస్టెంట్ రీతూ.
ఎందుకని?
అంటే లవ్ ట్రాక్ ఎక్కువ ఉంది. ఆ గేమ్స్ అంటూ ఏమి ఆడదు. ఊరికే పవన్, పవన్ అనుకుంటా వాడి చుట్టూరా తిరుగుతా ఉంటది కాబట్టి. సో
మరి ఈ వీక్ వాళ్ళిద్దరిని ఎలిమినేట్ చేసి బయటికి పంపిస్తే బాగుండద్దు అనేది చాలా మంది అంటున్నారు కదా, దాని మీద మీరు ఏమంటారు? అంటే మీ ఒపీనియన్ ఏంటి దాని మీద?
బావుంటది గేమ్.
బాగుంటుందా?
హ్మ్.
కానీ ఈ ఈ సీజన్లో బిగ్ బాస్ గేమ్స్ ఆడకుండా అందరూ వర్లడము, అంటే అరుసుకోవడము, గొడవలు తప్ప ఏం లేవు వీళ్ళ మధ్యలో అనేసి అంటున్నారు కదా.
ఆ! శ్రీజ దమ్ము బాగా అరుస్తా ఉంటది. కంటెంట్ ఏం లేకపోయినా ఏదైనా ఒకటి క్రియేట్ చేసి ఆహ్, ఇది ఉండాలి అన్నట్టు చేస్తది. సో, తను లేకపోతే బావుంటదేమో అనుకుంటున్నా.
అంటే కామనర్స్కి ఛాన్సులు ఇవ్వకపోతే ఛాన్సులు ఇవ్వలేదు అనేసి అంటారు, ఛాన్స్ ఇస్తేనేమో యూజ్ చేసుకోకుండా ఎక్కువగా ఆపోజిట్ వాళ్ళ పర్సన్స్ మీద తప్పులు ఎత్తి చూపించడం ఇవే ఎక్కువ మాట్లాడతారు అనేసి, అంటే గొడవలే ఉంటాయి వాళ్ళ దగ్గర అనేసి అంటున్నారు కదా. దాని మీద మీరు ఏమంటారు? అది నిజమా అబద్ధం? అది ఎంతవరకు మీరేమంటారు?
నిజమే అది.
ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఎలిమినేట్ అయిన వాళ్ళందరిలో కామనర్సే ఉన్నారు, ముగ్గురు నలుగురు వరకు.
అవును. హ్మ్.
అది ఎందుకు కామనర్సే ఎందుకు ఎలిమినేట్ అవుతున్నారు, సెలబ్రిటీస్ ఎందుకు అవ్వటం లేదు?
ఆహ్, కామనర్స్ ఎందుకైతున్నారంటే మేబీ వాళ్ళు గేమ్ మీద ఫోకస్ చేయకుండా ఎక్కడ గొడవ చే జ గొడవ దాని మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. అందుకనే మేబీ ఎలిమినేట్ అయ్యుండొచ్చు.
అలాగే ఈ వీక్ చూసుకుంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్నాయి, ఒక six members wild card entries వస్తున్నారు. అందులో అంటే ఇప్పుడు వాళ్ళు రావడం వల్ల గేమ్ ఏమన్నా చేంజ్ అవుతుందా, లేకపోతే ఈ గేమ్ ఇలానే కొనసాగుతుందా? అంటే వీళ్ళు ఏమన్నా హుషారా? ఎవరు వస్తున్నారు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసా మీకు?
తెలీదు.
ఈవిడ తెలుసా? దివ్వెల మాధురి, ఏపీ అతను. అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళ చెల్లి రమ్య. అలేఖ్య చిట్టి పికిల్స్ తెలుసు కదా మీకు, చాలా ఇష్టమైంది. ఆవిడ వాళ్ళ చెల్లి గారు వస్తున్నారు. అంటే మొత్తం కలరింగ్ దింపుతున్నారు కదా హౌస్లో, అవుతుందేమో మేబీ.
మేబీ చేంజ్ అవుతదేమో చూడాలింకా. హ్మ్.
అంటే వీళ్ళల్లో చాలా మంది ఈ ఇద్దరు ఆడోళ్ళు తప్ప ఇంకా మిగిలిన నలుగురు కంటెస్టెంట్స్ ఎవరికి తెలియదు అనేసి అంటున్నారు. అంటే బిగ్ బాస్ అందరినీ తెలియని ఫేసెస్నే తీసుకుని వస్తున్నారు అనేసి అంటున్నారు. దాని మీద మీరేమంటారు? No comment.
No.
ఓవరాల్గా నాగార్జున గారిది హోస్టింగ్ ఎలా ఉంటుంది వీకెండ్లో వచ్చేసి?
చ ఈ సీజన్ అయితే చాలా బావుంది. అంటే వాళ్ళని క్వెషన్స్ అడగడం కానీ, వాళ్ళేదైనా మిస్టేక్స్ చేస్తే దాన్ని కరెక్ట్ చేయడం గానీ అది బావుంది.
నాగార్జున గారు ఫేవరెటిజం ఏమైనా చూపిస్తున్నారా, లేకపోతే తప్పు చేసిన వాళ్ళని నిజంగానే ఖండిస్తున్నారు?
లేదు, నిజంగానే ఖండిస్తున్నారు. ఫేవరెటిజం ఏం లేదు.
ఇమానియలు, తనుజ, భరణి వీళ్ళు ఎంతమంది తప్పులు చేసినా కానీ నాగార్జున గారు ఖండించట్లేదు, వీళ్ళందరినీ సపోర్ట్ చేస్తున్నారు బాగా అనేసి చాలా మంది మాట్లాడుతున్నారు కదా.
అట్లా ఏం లేదు.
మీరేమంటారు దాని మీద?
జెన్యున్గానే ఉంది అది. వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళని అంటాడు, లేదు అంటే లేదు, అంతే.
ఓవరాల్గా ఏమంటారు?
ఓవరాల్గా ఈ సీజన్ అయితే బాగుంది ట్రెండీగా. అంటే ఈ మిగతా సీజన్స్ నేను చూడలేదు, ఈ సీజన్ అయితే చాలా బాగుంది.
మిగతా సీజన్స్ చూసినట్టయితే ఈ సీజన్ చూసి మీరు ఇలా అనే వాళ్ళేమో కాదేమో అనేసి మేము అనుకుంటున్నాం.
Maybe.
Okay, thank you.
Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.